మన దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆయా సమస్యల మీద కార్మిక సంఘాలు మరియు రైతు సంఘాలు ఉమ్మడిగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే మన ప్రాంతంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కలిపి ఈ రోజున మనం విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయొద్దు, దాన్ని అమ్మటాన్ని విరమించుకోవాలి అని 1000 రోజుల నుంచి చేస్తున్నటువంటి పోరాటానికి సంఘీభావంగా మనం ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని, నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తాము. ప్రధానంగా దీంట్లో ఇప్పటికే ఏలూరులో ఉన్నటువంటి జ్యూటు మిల్లులు రెండు మూసివేయటం వల్ల వేలాది మంది కార్మికులు బజార్లు పడ్డారు. మరి అది ప్రైవేటు రంగం కనుక వేరే ఇతర వృత్తులను చూసుకుంటా ఉన్నారు. కానీ ప్రభుత్వ రంగ సంస్థల్లో ఇన్ని సంవత్సరాలు పనిచేసి మరి ఇవాళ ఆ యొక్క ఫ్యాక్టరీని కేవలం గనులు కేటాయింపు లేక దాన్ని అమ్మే ప్రయత్నాన్ని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం మరి దీని మీద పూనుకుంది. మరి ఈ రకంగా కార్పొరేట్లకు, మరి బడా బూర్జువాలకు ఈ యొక్క ఫ్యాక్టరీని అంటగట్టి మన యొక్క కార్మిక వర్గాన్ని అందరినీ కూడా బజారు పాలు చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కేంద్ర ప్రభుత్వాలు ఆలోచిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలని సమ్మెల్లో పాల్గొనకుండా 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చినాయి. పనిగంటల యొక్క పరిమితి లేదు. అలాగే రైతాంగానికి పండించినటువంటి పంటకి గిట్టుబాటు ధర లేదు. అలాగే రైతు యొక్క పంట నష్టానికి మరి బీమాలు లేవు. ఇవన్నీ కూడా మొత్తం తొలగించేసేసి ప్రైవేటు పరంగా చేసి వ్యవసాయ రంగంలో పెట్టుబడిదారీ విధానం మొత్తం కూడా పెత్తనం చేసే విధంగా చేస్తున్నటువంటి ఈ యొక్క కోళ్లకి, ఈ యొక్క చట్టాలకు వ్యతిరేకంగా ఈ రోజున మనం విశాఖ ఉక్కుని కాపాడుకునేందుకు ఈ రోజున ఇక్కడ మనం రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేస్తా ఉన్నాము. ఈ యొక్క ధర్నాలో భాగంగా ఈ యొక్క వెంటనే మరి విశాఖ ప్లాంట్కి మరి గనులు కేటాయించాలని డిమాండ్ చేస్తూ మా అఖిల భారత క్రాంతికారి కిసాన్ సభ తరపున నేను సంఘీభావం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.